ఫ్రీ బస్సు, ఫ్రీ గ్యాసు, సన్న బియ్యం, ఉచిత కరెంటు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ళు, అనేక కార్యక్రమాలని మన ముందుకు తీసుకురావటం జరిగింది. 10 సంవత్సరాలు ఉన్నటువంటి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్క ఊరు కన్నా ఇచ్చిందా? ఈనాడు ఈ రాష్ట్రంలో సంవత్సరానికి 20 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టాలని ఈ ప్రభుత్వం భావిస్తుంది. మీ గ్రామానికి 40 ఇళ్ళు వచ్చినాయని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. 40 కాదు, ఇంకొక 60, 100 ఇళ్ళు మీకు ఒక నెల రోజుల్లో రాబోతున్నాయని చెప్పి మీకు సభాముఖంగా ప్రకటిస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు ఈ రెండు రోడ్లే కాదు, ఈనాడు మీరు అడిగినటువంటి బ్రిడ్జి లింకు రోడ్డు అవుతుంది. అదేవిధంగా ఈనాడు మనం హైదరాబాద్కి 3 గంటల్లో పోతున్నాం అంటే ఆ ఫోర్వే వేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు కోదాడ మన మేళ్లచెరువు రోడ్డును కూడా 4 లైన్ల రోడ్డుగా తొందరలోనే మారబోతున్నాం. 4 లైన్ల రోడ్డు కోదాడ మేళ్లచెరువు కూడా రాబోతుందని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈనాడు నాగార్జున సాగర్ కాలువలన్నీ కూడా సిమెంట్తో లైనింగ్ చేసి రైతులకు ఏ ఒక్క చుక్క నీరు వచ్చినా చివరి పొలాలకు అందేటట్టు ఈనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రణాళికలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా లిఫ్టులు తీసుకొస్తా ఉన్నారు. అనేక పథకాల్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేయబోతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఎక్కువ టైం లేదు కానీ 20 రోజుల్లోనో 10 రోజుల్లోనో నోటిఫికేషన్ రాబోతుంది. ఈ మండలంలో ఉన్నటువంటి 11 ఎంపీటీసీలు కూడా 11కి 11 కాంగ్రెస్ గెలవబోతుందని చెప్పి నేను సభాముఖంగా ప్రకటిస్తున్నా. 11 ఎంపీటీసీలు కూడా అత్యధిక మెజార్టీతో జెడ్పీటీసీ, ఎంపీపీ ఏ పార్టీ కూడా డిపాజిట్ రాకుండా ఈ మండలంలో మనం గెలవబోతా ఉన్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వంలో సీపుగా పోతుంది ఈ మండలం, ఈ నియోజకవర్గం, ఈ జిల్లా కూడా మొత్తం సీపుగా పోతుంది. స్థానిక సంస్థల్లో మనందరం కలిసి విజయడంకా మోగించబోతున్నాం. కాబట్టి ఎండ వెళ్తుంది, ఇప్పటిదాకా చల్లబడి ఉంది, అదృష్టవంతులు. ఎండ వెళ్తుంది కాబట్టి నేను ఎక్కువ ఉపన్యాసం కొనసాగించకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భవిష్యత్తులో నిండా నూరేళ్లు జీవించి ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని, మీ గణపారానికి, మీకు, మాకందరికీ వారి వల్ల మేలు జరగాలని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.